హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీ అందరితో పాటు నేను మరొక మీ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది సప్త శనివారాల వ్రతం అయితే నేను స్టార్ట్ చేశాను కదండి శ్రావణ మాసంలో. ఇది రెండవ వారం అనమాట. అప్పుడు అదే రోజున కృష్ణాష్టమి కూడాని. అంటే చాలా లేట్ అవుతుందండి వీడియోస్ పెట్టడం, నాకు కుదరలేదు. అందులోనూ చిన్న పాప కదండి. అంటే నేనైతే ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అయితే షూట్ చేస్తూనే ఉన్నాను. బట్ కాకపోతే పెట్టడానికి నాకు టైం కుదరడం లేదు. సో దానివల్ల లేట్ అవుతుందన్నమాట. ఇది లాస్ట్ మంత్ 16 అనమాట, 1 మంత్ అయిపోయింది. సో నాకు ఇది రెండో వారం అనమాట. ఎలా చేసుకుంటాను ఏంటి అనేది నేనైతే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. నిజం చెప్పాలంటే భక్తి శ్రద్ధలతో చేస్తే చాలండి. ఎక్కువ ఆర్భటాలకు పోయి అంటే వాళ్ళు ఏదో చేశారు మనం ఇలానే చేయాలి అనేదంటూ ఏమీ లేదండి. అది మన శక్తి కొలది చేసుకోవచ్చు అని అయితే నేను చెప్తానండి. సో టైం ఎగ్జాక్ట్గా నాకు నిజంగానే చెప్తానండి, శనివారం వచ్చేసరికి నిజంగానే ఆ దేవుడే మనం స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అనుకుంటాము, కానీ అట్లానే డిలే చేసుకుంటూ పోతే నిజంగానే కష్టాలు అన్నీ కూడానే వస్తాయండి. లేదు అనుకున్న వెంటనే స్టార్ట్ చేసామనుకోండి, తప్పైనా రైట్ అయినా ఆ దేవుడే చూసుకుంటాడు. ఆ దేవుడి మీద భారం వేసేసి చేయడమే తప్ప ఇంకేమీ లేదు. సో నాకు రెండో వారం అయితే ఒకటైతే జరిగిందండి. అది మంచి కొలద చెడు కొలదైతే నాకైతే తెలియదు, అది దేనికైనా దేవుడికే వదిలేసాను నేనైతే. సో నేను ఇంకైతే పిండి ప్రమిదలు అయితే చేసి ప్రిపేర్ చేసేసి ఇంక ఇక్కడైతే పీఠం అనేది ఏర్పాటు చేసుకుంటానండి. అన్ని పనులు అంటే నేను వడపప్పు పానకం ఇలాగ లేదంటే ఏదో నాకున్న శక్తి కొలది ఏదైనా ఫ్రూట్స్ ఇలా పెట్టుకుంటున్నానండి. ప్రసాదాలు చేయడానికైతే నాకైతే లేదు, టైం కుదరదు, టైం సెట్ అవ్వట్లేదు. సో నాకు వచ్చే ప్రసాదాలు ఏదో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీక్లలో చేద్దాంలే అని చెప్పేసి అయితే డిలే చేస్తూ జస్ట్ ప్రజెంట్కి అయితే వడపప్పు పానకం చలిమిడి అయితే పెడుతూ ఉన్నానండి. సో అది కూడా సింపుల్గా ఇవే పెడుతూ ఉన్నాను. సో నేను ఎలా చేసుకుంటాను మీకు నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడే ఇంకా నేను ఇక్కడైతే కనుక పీఠానికి కూడా పసుపు అంతా రాసేసి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇలా అయితే జరుగుతూ ఉంటుందండి. నేను చాలా తొందరగానే చేసుకోవాలని ట్రై చేస్తానండి. ఇంకా చిన్న పాప ఉంది కదండి, ఎట్లయినా కూడా కొంచెం ఒక 7:30 8 లోపు అయితే పూజ అవుతుంది. ఫస్ట్ వీక్ మాత్రం నిజంగానే నాకు పూజ అయిపోయేసరికి 10 అయిపోయిందిలే అండి. సో మిగతా అన్ని రోజులు కూడా బాగానే అవుతూ ఉన్నాయి. రాను రాను ఇంకా టైం అంటే 6:30కి 6కు ఇలా అయిపోవడమే జరుగుతూ వస్తుందన్నమాట. ఫస్ట్ టైం మాత్రం అంటే అదొక టెన్షన్ అనమాట. ఫస్ట్ వీక్ అయితే వీడియో తీయడం అయితే నేను అంతగా షూట్ చేయలేదు. ఎందుకంటే వీడియో పైన ఫోకస్ చేస్తే చాలా లేట్ అవుతుంది. పిండి ప్రమిదలు కూడా నాకు ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో అనమాట. అంటే కొత్త కదండి, అంటే దాని గురించి తెలియదు కాబట్టి అలా వస్తున్నాయి. ఏదైనా పర్లేదు, దేవుని మీదనే భారం వేసి నేనైతే చేసుకుంటూ ఉన్నాను. కొన్ని కొన్ని టిప్స్ తెలుసుకున్నాను అనమాట. అంటే తెలియంది తెలుసుకొని చేస్తే ఏం తప్పు లేదండి, తెలిసి కూడా తప్పు చేస్తే అది తప్పు నా ఉద్దేశంలో అయితే. ఇంకైతే నేను అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నాకు రెండో వారంలోనే ఇలా జరిగిందనమాట. ఏంటంటే చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. కొబ్బరికాయ అనేది అస్సలు అంటే కొబ్బరి లేదండి, ఓన్లీ ఒట్టి చెప్పనే ఉందన్నమాట. నాకైతే చాలా ఆ రోజంతా కూడా అదొక నెగిటివ్ ఫీలింగ్ ఉన్నిందండి. ఏదైనా మళ్ళీ కొన్ని కొన్ని వీడియోస్లో సెర్చ్ చేసి చూశాను. అంటే అది మన తప్పు ఏం లేదండి, అంటే అది కుళ్ళిందా మంచిదా అనేది మనమేమి చూస్తే లేదు కదండి, కాబట్టి తప్పేం లేదని చెప్పేసి కొంతమంది గురువు గారు కూడా ఇట్లా చెప్పారనమాట. సో ఇంకా నేనైతే దాన్ని లైక్ తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక కొబ్బరికాయ తెచ్చి అయితే కొట్టానమాట. సో నేను ఇవైతే మనకు మంత్రాలు అనేటివి నోటికి తిరగనప్పుడు ఒక వీడియో లింక్ అయితే మీకు కావాలి అంటే కనుక నేను సెండ్ చేస్తానండి, లేదా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేసి పెడతాను. కావాలంటే ఆ పూజారి చెప్పిన విధంగానే మంచిగా చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఆ మంత్రాలు చదవడం నోరు తిరగకపోవచ్చు. సో దానివల్ల అనమాట. చూసారు కదండి, నా కొట్టిన కొబ్బరికాయ అయితే ఇలా ఉందన్నమాట. స్టార్టింగే ఏదైనా కూడా అది మన ఏది జరిగినా అది మన మంచికే అని నేను అనుకుంటున్నాను. సో ఇదన్నమాట మ్యాటరు. సింపుల్గా అయితే నా యొక్క రెండో వారం పూజ అయితే ఇలా జరిగిందండి. నిజం చెప్పాలంటే అందరూ చెప్పిన విధంగా మనము ఉపవాసం అనేది ఉంటే మంచిదేనండి. ఉండలేమనుకున్న వాళ్ళు కనీసం ఆఫ్టర్నూన్ వరకు ఉన్నా కూడా మంచిదన్నమాట. చూశారు కదండి, ఇక్కడ గోడ అంతా కూడా టెమ్ ఉంది. ఎందుకు నేనైతే కొట్టి కాయకలు చూసుకుంటున్నాను, ఆ నీళ్ళన్నీ చిందేసి గోడ మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ దేవుడి మీద మొత్తం పడ్డాయి అనమాట. ఓ నేనేమనుకున్నా నీళ్ళు కూడా లేవా అని కొబ్బరికాయ కళ్ళనే చూసుకుంటున్నాను. మళ్ళీ తీరా అట్లా చూస్తే నిజంగానే గోడ మీద అక్కడంతా పడిందనమాట. సో ఆ అంటే మనకు తెలిసి కొబ్బరికాయ కుళ్ళిపోయిందంటే ఆ నీళ్ళు మనం చల్లం కదండి. సో దాన్ని బట్టి నేనేమనుకుంటున్నానంటే ఆ దేవుడే చల్లుకున్నాడు అనేటువంటి ధీమాతో అయితే, అంటే చిన్నగానే కొట్టానండి, నీళ్ళు లేవా నేను ఇట్లా ఆలోచిస్తున్నాను అన్నీ. సరేలే అదొక తీసుకునేసి ఒకసారిగా ధైర్యం తెచ్చుకొని ఇలా చూస్తే గోడ మీద అంతా నీళ్ళు ఉన్నాయన్నమాట. సరేలే కరెక్ట్గా దేవుడి దగ్గరికే వెళ్ళి పడ్డాయన్నమాట నీళ్ళు అయితే కనుక. సో ఆ యొక్క స్వామివారి పూజ అయిపోయిన తర్వాత నాకు చెప్పినటువంటి పూజారి అయితే కనుక అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి పూజ కూడా చేపిస్తారంట. అంటే కుంకుమ పూజ కూడా చేపిస్తారనమాట. సో ఈ కుంకుమ పూజతో లాస్ట్ అవుతుందన్నమాట పూజ అనేది. ఫస్ట్ వినాయకుడి పూజ, తర్వాత స్వామివారి పూజ, తర్వాత అమ్మవారికి అనమాట. ఈ మూడు పూజలు అయిపోయిన తర్వాత కథ ఉంటుందండి, వెంకటేశ్వర స్వామి వ్రత కథ. సో దాన్ని వినడం అనమాట, వినడం లేదా చదువుకోవడం, ఇలా అన్నీ కూడా చేస్తుంటాను. ఇది నాకు నేను 11:30 12 అనమాట. ఇంతవరకు అయితే ఉపవాసం ఉండగలనండి నేను, ఎందుకంటే నేను ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి నేను ఉండలేకపోతున్నాను, నాకు చాలా టైర్డ్ కూడా అయిపోతున్నాను. సో అందుకోసం నేను చెప్పేసి నేనైతే తినేస్తున్నాను అనమాట. సో ఇంక ఇది ఈవినింగ్ అప్పుడండి మా పాపను గోపికమ్మలాగా ట్రై చేద్దామని చూశాను, కానీ కుదరలేదనమాట. ఆ రోజు కృష్ణాష్టమి రావడంతో. కానీ మా పాప చేపించుకోలేదు. ఆల్రెడీ మీరైతే కనుక షార్ట్ వీడియో అయితే చూసేసి ఉంటారు. సో ఇలా అయితే చేపించుకునేది ఇంతవరకే. డ్రెస్ వేస్తే ఓ అని ఏడ్చేసింది అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇది అన్నమాట. ఇలా అయితే నా యొక్క సప్త శనివారాల వ్రతం అయితే ఇలా జరిగింది రెండో వారం. మరొక మూడో వారంతో అయితే మీ ముందుకు మళ్ళీ వచ్చేసాను.